Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. వేములవాడ రాజన్న సన్నిధిలో భక్తుల రద్దీ. రాజన్న జిల్లా nivas news. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి ఆలయంలో గురువారం ఉదయం భక్తుల సందడి నెలకొంది. అధిక సంఖ్యలో భక్తులు రావడంతో ధర్మ దర్శనంలో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ అధికారులు క్షేత్రస్థాయిలో పర్యవేక్షిస్తున్నారు. అందరినీ చల్లగా చూడు రాజన్న తండ్రి అంటూ భక్తజనం స్వామివారిని దర్శించుకుని సేవల్లో తరించారు. స్వామివారికి ప్రత్యేక పూజలు అర్చక స్వాములు నిర్వహించారు.
బయట తీసుకుంటాంలే. తొమ్మిదికే స్టార్ట్.